హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే జాతర అండి. తూర్పు వీధి అమ్మవారికి పూజ చేసుకున్నాము. పూజ అయితే కొంచెం తీసానండి. పూజ అంతా కూడా మా చిన్నమ్మాయి చేసింది. అన్నీ నేనైతే వండి ఇంకా తనకు అందించాను. తను అలా చేసుకుంది. ఈరోజు ముఖ్యంగా పెట్టవలసింది అన్నం, పప్పు, గారెలు, పొంగు బూరెలు అవి పెట్టుకోవాలండి. అలాగే 3 విస్తళ్ళు ఎప్పుడు వేసుకున్నట్టే, సంబరానికి వేసుకున్నట్టే ఈరోజు కూడా అలాగే పూజ చేసుకోవాలి. అమ్మవారికి చీర అది పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇంకా వీడియో కంటిన్యూ చేద్దామండి, చూడండి.
ఎవరిల్లు అండి ఇది?
హాయ్ అండి, ఇది మా పైన ఇల్లు అండి. జాతరకైతే ఇలా ముస్తాబు చేసుకున్నాము మేము. ఇదిగోండి, మా చిన్ని కృష్ణయ్య స్వాగతం పలుకుతున్నాడు అందరికీ. మా ఇల్లు చూద్దామండి. ఇదిగోండి. మా ఇల్లంతా ఇది. ఇప్పటికి ఇద్దరు అల్లుళ్ళు వచ్చారు కదండి. ఇద్దరు అల్లుడికి 2 రూములు. ఇంకా చిన్న అల్లుడు రాలేదు. వచ్చేటప్పుడు ఇంకో రూమ్ అరేంజ్ చేస్తాను. మా వినాయకుడు చూడండి, బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నారు. తండ్రి, మేము అనుకున్న కళ నెరవేరాలి.
కింద చుట్టాలు పెట్టుకొని ముద్దులు పెడుతుంది.
చుట్టాలంటే మన పని మంది. అందరికీ
చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇవన్నీ బట్టలండి.
ఇక్కడ కూర్చో.
అయితే మా అల్లుడు మా కూతురు బట్టలన్నీ కింద ఉన్నాయి, అన్నీ కుట్టించేసి రెడీగా ఉంచేసాను. మా మనవరాలకి లంగావోణి, మా బుడ్డోడికి కోటు అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ అయితే పెట్టుడు చీరలండి, అంటే పెట్టడానికి తీసుకున్నాను. ఎందుకంటే 7 సంవత్సరాల తర్వాత జాతర వస్తుంది కాబట్టి ఈ జాతరకని తీసుకున్నాను. టక్ టక్మని చూపించేస్తానండి, చాలా టైం లేదు. ఇదేమో కాటన్ చీర అండి, అంటే పెద్ద ఆవిడ వస్తున్నారు ఒక ఆవిడ, ఆవిడకని తీసుకున్నాను. అలాగే ఇలా చీర అండి, మా ఆడపడుచుకి. ఇదిగోండి, ఇది ఒక పెట్టి చీర అండి, ఒకటి తీసుకున్నాను. సార్ చీరలు జివిమాలు సౌత్ ఇండియా చాలా బాగున్నాయండి. ఒక ఇద్దరికి తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొకటి. టైం ఎక్కువ లేదండి, చుట్టాలు వచ్చేస్తున్నారు ఇంకా చాలామంది. ఇది ఒకటండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొకటి.
ఇది ఒకటికండి. ఇంక ఇవన్నీ జాకెట్ పీసులు, ఇవి బ్లౌజ్ పీసులు. ఎవరైనా బయట వాళ్ళు వస్తే పెడదామని. అంతేనండి. మా బట్టలు పెట్టాము. ఈ జాతరకు చక్కగా మా చుట్టుకుంది.
డాడీని కూడా ఒక చెయ్యి మనం.
నచ్చకపోయినా ఏమనుకోవద్దు. బట్టలు పట్టుకుంటే మళ్ళీ ఏంటి జాతరకి ఇద్దరు పిల్లలు చక్క పాప బాబు వాళ్ళు నడిచి నడిచి అలా రావాలి, తోషిలాగా రిషిలాగా.
అలా
అక్కడ కాలేదు వాటర్.
వేసుకుంటా ఇప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు. మరి ఇద్దరం సేమ్ సేమ్.
మళ్ళీ కావాలా?
చీ. బాబోయ్. డాడీ పెట్టలేదు నీకు.
దీనికి ఉన్నాయా బట్టలు ఆడికి?
బుడ్డోడికి లేవు.
వీళ్ళిద్దరికి ఉన్నాయా?
చెరిపేస్తున్నాడు బొట్టోడు చూడు.
బొట్టు ఉంచుకో స్టైల్ ఏంటి?
బట్టలు ఆడికి.
ఇటుకు లంగావోణి.
ఏంటది? నా లంగావోణినే ఉంది.
ఏంటి అన్నీ?
లంగావోణి కొన్నా, లంగావోణి కుట్టించాను.
సరిగ్గా పట్టుకో, పడిపోతాయి.
బాబు దా. దా. బట్టలు పట్టు.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు.
బాగున్నాయా చూడు, బాగున్నాయా?
ఏంటి, ఇద్దరికి ఒకలాగా ఉన్నాయి?
ఇద్దరికి ఒకలా కుదిరిని వెళ్ళాలని కోరుకుంటున్న వాళ్ళే అంటే అప్పుడు వరకు కాదు. దేనికా జాతరకి?
చెప్పండి ఇద్దరు ఏదో.
జాతరకి నీకు ఈ డ్రెస్ కొన్నావురా, లంగవోణి వేసుకొని చక్కగా హ్యాపీగా ఉండు. మళ్ళీ జాతరకి పిల్ల పాపలతో హ్యాపీగా చక్కగా మా ఇంటికి రా, పెళ్లి చేసుకొని.
ఏంటిది తెలిసిపోయింది కలర్లో? ఇది ఎప్పుడు వచ్చింది?
నిలువుగా తీసావా?
ఆ.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే భోజనాలు అయితే వచ్చాయి. ఏమేం పెడుతున్నాం ఏంటి అన్నది వడ్డించుకునేటట్టు చెప్పుకుందామండి. ఇవి కూడా నేనైతే చాలా ప్రయత్నం చేశానండి క్యాటరింగ్ ఇవ్వడానికి, ఎక్కడా అవ్వలేదు. అయితే తాడేపల్లిగూడెంలో ఆర్డర్ ఇచ్చాం. మా ఆడపడుచు పార్వతి ఇస్తుంటే నేను కూడా ఇచ్చాను. కానీ భోజనాలు తిన్నవాళ్ళు చెప్పారండి, సూపర్ అంటండి. ఎందుకు వాళ్ళే చెప్పారని మీరు నన్ను అడగొచ్చు. నాకైతే హెల్త్ బాగోక నేనైతే ఈరోజు అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం అన్నం పప్పే తిన్నానండి. అయితే ఇదిగోండి మా అక్క, ఇంక అందరూ కూడా అలా అందరికీ చక్కగా వడ్డించారు. మా అల్లుడు గారు, మా అమ్మాయి, పిల్లలందరూ చక్కగా వడ్డిస్తున్నారు. ఈరోజైతే ముఖ్యంగా ఏమేమి ఉన్నాయని చెప్పనండి. ప్రాన్స్ బిర్యానీ ఉందండి, మటను, చికెను, ఫిష్ వేపుడు, అలాగే వెజ్ తినే వాళ్ళకేమో గుత్తొంకాయ పంపించారండి. ఒక కొబ్బరి టమాటా చట్నీ వచ్చింది, సాంబారు, పప్పు. చాలా టేస్ట్గా ఉన్నాయంటండి వంటలు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. పెరుగు అన్నీ కూడా చక్కగా మనకు 11 అయ్యేటడికి ఇంటికి వచ్చేసినండి. కానీ ఈరోజు ఏ ఇంట్లో చూసినా సరే చుట్టాలతోటి ఎంత కళకళలాడుతూ ఉందంటే ఏలూరు ఒక ఎంత పెద్ద పండగ వచ్చిందన్న కళకళలాడుతూ ఉందండి నిజంగానే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఎవరింటి దగ్గర చూసినా టెంట్లు వేసారు, ఎవరింటి దగ్గర చూసినా భోజనాలు పెట్టుకుంటున్నారు. చాలా బాగా మాకు కూడా మా పెద్దమ్మాయి వాళ్ళ మావయ్య గారు వాళ్ళందరూ కూడా వచ్చారండి. అలాగే చిన్న అమ్మాయి, చిన్నల్లుడు, పిల్లలు, వాళ్ళ తమ్ముడు. ఇదిగోండి మా బంగారు తల్లి ఎలా ఉందో ఒక్కసారి అడుగుదామండి, మాటల్లో చెప్తుంది, నేను చూస్తాను, తింటుంది. మా బంగారు తల్లికి ఫిష్ అంటే చాలా చాలా ఇష్టం అండి. నాకు కూడా అసలు చేపలంటే చాలు, వేపుడు అది అంతగా లైక్ చేయను, కానీ చేపల పులుసు అంటే చాలండి ప్రాణం ఎక్కడికో లేచి లేస్తుంది. కానీ ఈ రోజైతే ఇంక అసలు ఏమి, నేనైతే ఈ 3 మంత్స్ నుంచి నాన్ వెజ్ ముట్టుకోవట్లేదు ఫ్రెండ్స్. అలాగే చేప వేపుడు అంటే దానికి చాలా చాలా ఇష్టం అండి. ఆల్రెడీ భోజనాల్లో కూర్చుంది, తిన్నది. మళ్ళీ మా అమ్మమ్మ నేను ఒక ముక్క తింటానని చెప్పి చక్కగా ఎవరు కుదిరితే వాళ్ళు, వాళ్ళ పెద్దమ్మనో, వాళ్ళ పిన్నినో, వాళ్ళ అమ్మనో, వాళ్ళ డాడీనో ఎవరో ఒకళ్ళని అడిగి చక్కగా చేప ముక్క ఒలిపించుకొని చక్కగా తినేస్తుందండి. చేప అంటే దానికి అంత ఇష్టం. అందుకని దానికోసం అయితే కొన్ని ముక్కలు కూడా పక్కన పెట్టాను. ఇదిగోండి తింటూ ఎలా మాట్లాడుతుందో చూడండి, ఎలా ఉందని అడుగుతుంటే. చెప్పండి.
సూపరా? చెప్పండి ఎలాగో చెప్పండి, ఎలా చెప్తారు? వావ్, బాగుందా? సూపరా? పిన్ని నిల్చుందా? పాపం పిన్నిని వీడియో తీయట్లేదు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, అందరం భోజనాలు అవి చేసిన తర్వాత మళ్ళీ ప్రొద్దుట మనం ఓరం పెడతాం కదండి అమ్మవారికి, అది ఒక ఆకు తీసుకొని గుడికెళ్ళి ఆ కుంభం పోస్తారండి. ఈరోజు తల్లికి తెల్లవారుజాము నుంచి కుంభం పోస్తున్నారు. ఆ కుంభం పోసేటప్పుడు అమ్మవారికి ఆకు తీసుకెళ్ళి అలా మనం కూడా ఇస్తే ఆ కుంభం మీద ఆకుని తీసుకెళ్తే మన కుంభం దగ్గర పెడతారండి. సాయంత్రం అయితే ఇంకా 4 ఆ టైంకి ఇంకా అక్కడికి బయలుదేరి వెళ్దామని అనుకుంటున్నాము. ఇవాళ అయితే మొత్తం ఏలూరు అంతా కూడా జాతర అండి. అంటే 7 సంవత్సరాలకు ఒకసారి జాతర వస్తుంది కాబట్టి చాలా చక్కగా జరుగుతుంది. ఎందుకంటే
కొంచెం నిదానం పడిపోతుంది ఎక్కువ.
అయితే ఫ్రెండ్స్, అక్క అయితే వెళ్ళిపోతానంటుందని చెప్పి నేను ఏం చేశారంటే బండి మీద పోని బయట నుంచైనా దండం పెట్టుకుందరు కానీ రండి అని చెప్పి గుడికి తీసుకెళ్లారండి. ఆ గుడికి తీసుకెళ్తే నిజంగా దాని అదృష్టమో ఏమో కానీ అసలు లోపలికి వెళ్ళడానికి కూడా స్కోప్ లేదండి. కానీ ఈయన జాగ్రత్తగా ముందు మీరు వెళ్ళండి, నేను ఇక్కడ ఉంటానని పలానా దగ్గర అని చెప్పారు. ఈలోగా కొంతమంది VIP దర్శనం అలా అంటారు కదా ఫ్రెండ్స్, కొంతమందిని పంపిస్తున్నారంటండి. వాళ్ళతో పాటు ఎలా అయితే నిదానంగా అందులోంచి దూరం వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి చక్కగా అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చేసింది. ఎందుకంటే తను అసలు ఉండనంటుందని చెప్పి ఇంకా ముందు గుడికైనా వెళ్ళి దండం పెట్టుకురాని పంపించాను. ఎందుకంటే అక్కకు బాబు ఉంటాడండి, వాడితో కుదరదు. వచ్చినా సరే పాపం ప్రొద్దుట వస్తుంది, సాయంత్రం వరకు ఉండడం కూడా చాలా కష్టం, వెళ్ళిపోతుంది. ఇదిగోండి మా బంగారు తల్లి అయితే ఈరోజు ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి. లంగా ఓణీలో మా బంగారు తల్లి ఎంత కళ వచ్చేసిందంటారు. వాళ్ళ తాతయ్య దగ్గరేమో వాడైతే వదలడు. వాళ్ళ పిన్ని వాళ్ళ కూతురు కలిపి ఒకటే డ్రెస్ చక్కగా నెట్లో బుక్ చేసుకొని తీసుకున్నారండి. ఏం గాజుల దగ్గర నుంచి అన్నీ కూడా మా అమ్మాయి అయితే బ్యాంగిల్స్ కూడా ఒకలాంటి నైట్ ఎన్ని షాపులైనా తిరిగి దానికి అదే కలర్ బ్యాంగిల్స్ తీసుకుంది. అలాగే అన్నీ చక్కగా రెడీ అయ్యారండి ఇద్దరు. ఇదిగోండి ఇంకా అక్క వెళ్ళిపోతానంటుందని చెప్పి అక్కకి బొట్టు అది పెట్టి పసుపు కుంకుమ అది ఇంకా చీర అది ఇచ్చి పంపిస్తున్నాను. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇంకా జాతరకు పిలిచిన అందరికీ కూడా బట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్. 7 సంవత్సరాలకి ఈ జాతర వస్తుందండి. ఇది కూడా ఎంతో చరిత్ర కలిగిన 151 సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్ ఈ జాతర స్టార్ట్ అయ్యి. ఈ జాతరకు కూడా ఒక చిన్న కథ ఉందండి, అది చాలా నేను మొన్న అయితే విన్నాను, చాలా బాగుంది. ఆ కథ కూడా మీకు చెప్తాను నేను. ఇప్పుడైతే ఇంకా అందరూ ఉంటారు కాబట్టి అక్క వెళ్ళిపోతాను అంది కాబట్టి అక్కకైతే నేను బట్టలు అవి పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోతుంది. ఒక్కసారి మా అక్క మాటల్లో విందామండి ఏమంటుందో. ఫ్రెండ్స్, మా అక్క అండి భీమవరం నుంచి జాతరకు వచ్చింది. 7 సంవత్సరాలకు ఒకసారి కానీ జాతర చూడడానికి వచ్చింది. కానీ ఎక్కడండి ఆగట్లేదు, కంగారు, ఇంటి దగ్గర పని ఉందని వెళ్ళిపోతుంది. చక్కగా గుడికి వెళ్ళింది, దర్శనం చేసుకుంది అమ్మవారిని. అన్ని నువ్వు మాట్లాడవు ఏదైనా.
మా చెల్లెల ఇంటికి వచ్చానండి. చాలా బాగా చూస్తుందండి చిన్నప్పటి నుంచి.
ఇంకోటి చీర సారీలతో పంపుతుందండి బాబు. నేను పెద్దదానైనా దాని చిన్నదైనా సరే నాకు పెట్టి పంపుతుందండి. నిజంగా చాలా చిన్నప్పటి నుంచి కూడా చాలా ఆప్యాయతగా ఉంటామండి మేము.
ఫ్రెండ్స్లా ఉంటాం.
ఎప్పుడు దెబ్బలాడుకోవడం కానీ అసలు కేకలేసుకుంటాం కూడా తెలియదండి మా ఇద్దరికి. చాలా ఇదిగా ఉంటామండి. ఇదిగోండి ఇప్పుడు చీరలు స్వీట్లు అరిసెలు అన్ని ఇచ్చి పంపుతుందండి నన్ను. ఏదో కూతురు వాళ్ళ అమ్మాయిలకి పెట్టినట్టు నాకు పెట్టి పంపుతుందండి బాబు. నిజంగా చాలా కళ్ళంట అన్నానని కదండి. నాకు కూతురు లేరండి, అయినా ఇలాగ పుట్టింటికి వచ్చినట్టుగా వెళ్తున్నానండి.
అయ్యో!
నిజంగా నాకు ఇద్దరు అబ్బాయిలే, అయినా మా ముగ్గురు అమ్మాయిలు చాలా బాగా చూస్తారండి.
మేము ఉన్నాంగా పెద్దమ్మా, మేము ఉన్నాం కదా.
వీళ్ళు బాగా చూస్తారండి. మా చెల్లి కూడా చాలా ప్రాణంగా చూస్తుందండి. ఎప్పుడూ మాట అనుకోవడం కానీ ఏమీ లేదండి. అసలు చిన్నతనం నుంచి కలిసే ఉన్నాం, ఇంకా అలాగే ఉంటున్నామండి. బాయ్ బాయ్. సుజాత.
మా చిన్నమ్మాయి చూసారండి ఈరోజు ఎంత సాంప్రదాయకంగా చక్కగా తెలుగువారి అమ్మాయిలా రెడీ అయింది కదండి. నాకైతే లంగావోణిలో చాలా బాగా బాగా నచ్చేసింది మా అమ్మాయి, మా సాయి. చాలా బాగుందండి. కలర్ కూడా చూసినప్పుడు అంతగా ఏమి అనిపించలేదు, కానీ బుక్ చేసి అది కుట్టడం కూడా చాలా బాగా కుట్టిందండి. వాళ్ళ సౌజన్య అక్క అని ఉంటుంది, చాలా బాగా కుట్టింది. ఇదిగోండి సాయంత్రం అయితే అందరం బయలుదేరి ఇంకా అమ్మవారి గుడికైతే ఆ ఓరుమది తీసుకొని బయలుదేరాము. కొంచెం అంటే అస్సలు రోడ్లు అసలు ఖాళీ లేవండి. అందరూ కూడా చక్కగా నడుచుకొని అలా సరదాగా వెళ్ళిపోతున్నాము. వాళ్ళ అత్త చేయి పట్టేసుకొని మా బంగారు తల్లి సౌందర్య అత్త చేయి పట్టుకొని వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి అయితే గుడి దగ్గరలోకి వెళుతున్నామండి. కానీ అసలు గుడి దగ్గర అయితే మీకు జనం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంతవరకు లైన్లు ఉన్నాయో. ఇదే లైన్ ఎప్పటి నుంచి కంటిన్యూగా ఉందని మీరు అనుకోవచ్చు. తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా అలాగే ఉందంటే ఫ్రెండ్స్. వెళ్ళిన వాళ్ళు వెళుతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారండి. ఒకసారి మా బొడ్డోడు చూడండి ఏమంటున్నాడు.
బుర్రా సాయి. ఆ?
ఇదిగోండి ఫ్రెండ్స్, గుడికైతే వెళుతున్నాము. అందరం తయారయ్యి అంతా అయ్యేటడికి చీకటి పడిపోయిందండి. 4 గంటలకు అనుకున్నది మేము 6 గంటలకు బయటకు వచ్చాము. అయితే ఇంకా గుడికి వెళుతున్నామండి. ఆ గుడి దగ్గర లైన్లు అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అస్సలైతే ఎంత జనం ఉన్నారని మీరు అనుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే 3 నెలల నుంచి మాకు అసలు ఒక పూజ కానీ ఏమీ లేదండి. ఏ దేవుడి గుళ్ళకి వెళ్ళడం కానీ అంటే వెళ్ళొచ్చు, పెద్ద పెద్ద మొక్కులు తీర్చుకోవడం అలా ఏమీ లేదు. చాలా చక్కగా ఆ తల్లి 3 నెలలు మా ఊర్లో ఉన్నంత ఇదిగా మేము ఆ తల్లిని కొలుచుకున్నామండి. అలాగే ఈరోజు కుంభం పోస్తారు. రేపు ప్రొద్దున్న నుంచి 8:30 నుంచి ఇంకా వేషాలు అవి చక్కగా చిత్ర విచిత్ర వేషాలతోటి ఆ తల్లిని ఊరేగింపుగా తీసుకొస్తారండి. కొర్ల బండి అది తయారు చేశారు. ఆ కొర్ల బండి కూడా 151 సంవత్సరాలు కలిగిన వేప చెట్టు ఎక్కడుందా అని చూసి ఆ వేప చెట్టు మానుతోటి ఆ కొర్ల బండి తయారు చేస్తారు. దానికి ఒక ఇనప మేకు కూడా వేయకుండా చేస్తారండి. ఆ కొర్ల బండిలో ఒక పంబలాయనని ఒక ఆయన కూర్చోబెడతారు. అమ్మవారిలా తయారు చేసి ఆ అమ్మవారితో చాలామంది బొట్టది పెట్టించుకుంటారు. ఆ తర్వాత అమ్మవారు ఏమవుతుందా అని చెప్పి చాలాసార్లు చాలామందికి డౌట్ అండి. నేనైతే ఇది మూడోసారి నాలుగోసారి, మూడోసారి నేను ఈ జాతర చూస్తున్నాను. మా వినీతకైతే అప్పుడు పెళ్ళి అవ్వలేదు అప్పుడు వచ్చినప్పుడు. ఇప్పుడు మళ్ళీ దానికి పెళ్ళై ఇద్దరు పిల్లలు. ఈసారి మళ్ళీ ఇంకో జాతర వచ్చేటాడికి మా బంగారు తల్లి పెద్దదైపోతుంది. అలాగే మా చిన్నమ్మాయికి పెళ్ళై పిల్లలు పుట్టేస్తారేమో, మా నీలమ్మకు పిల్లలు పుట్టేస్తారు. మళ్ళీ 7 సంవత్సరాలకు కదండి. ఎంత నిజంగా ఎంత సందడిగా ఉందంటే ఇంతమంది రావడం మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి లైన్లు అయితే ఆ చివర ఎక్కడో శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చివర వరకు ఎన్ని లైన్లు ఉన్నాయంటే అవి చూస్తుంటేనే బాబోయ్ అని. ఇది పెట్రోల్ బంకు ఆ గుడికి కొంచెం బాగా ఎదురుంటుందండి. అక్కడ వరకు కూడా లైన్లు ఉన్నాయి. అసలు ఇక్కడ నుంచుంటే అసలు ఎప్పటికి వెళ్తామో కూడా తెలియదు. ఎలా తల్లి నీకు అసలు ఈ కుంభం ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ఇవ్వాలి అని చెప్పి ఆలోచనతోటే ఉన్నానండి దారిలో కూడా. కానీ నిజంగా అండి ఆ తల్లి తీసుకోవాలనుకుంటే ఎలా తీసుకుంటుందో, మనతో ఎలా దర్శనం చేయించుకుంటుందో తెలియదు అన్నంత మహత్యం జరిగినట్టుగా ఆ గుడి దగ్గరలోకి వెళ్ళామండి. అసలు నిల్చోవడానికి కూడా పోలీసులు అసలు మమ్మల్ని నిల్చోనివ్వట్లేదు. అయినా సరే అన్నయ్య గారు ఏం చేశారంటే, ఒక్కసారి లోపలికి వెళ్తానమ్మా అని చెప్పి అక్కడ ఒక ఆయన్ని అడిగి మామూలుగా లోపలికి వెళ్ళిపోయారండి. లోపలికి వెళ్ళిపోయి అసలు ఆ తల్లికి చక్కగా కుంభం అమ్మవారికి సమర్పించి వచ్చారు. ఎంతో హ్యాపీగా అనిపించింది మాకు. మేము పెట్టిన ఊరు అన్నం అక్కడ ఆ తల్లికి చేరిందని చాలా సంతోషపడ్డాం మేము. ఇదేనండి గుడి ఎదర ఎంట్రన్స్. ఇదంతా కూడా చుట్టుపక్కల కూడా మొత్తం లైటింగ్ తోటి కళకళలాడుతూ తెల్లవార్లు ఇంక ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా గుడి దగ్గరలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొంచెం మీకు కొంచెం చిన్న చిన్న షాపులని అలా సైడ్లు పెట్టారండి. ఈ లైన్ ఈ జనం చూపించడానికైనా సరే మీకు మొత్తం ఈ వీడియో తీస్తున్నాను నేను. గుడి దగ్గరలోకి వెళ్ళేటడికి మీకు గుడి చూపిస్తాను, ఎందుకంటే గుడి అయితే క్లియర్గా కనిపించదు. చూద్దామండి ఒకసారి.
గుడి ఏది కరెక్ట్గా? గుడి గుడి ఏది వదినా? ఇదేనా?
అక్కడ కొమ్మం పోస్తారు ఆ ఎదర.
ఈ ముందల
అమ్మవారి దర్శనార్థం భక్తులు వచ్చారు. అవుట్ ఆఫ్ కంట్రీ ఆస్ట్రేలియా దేశం నుంచి కూడా అమ్మవారి దర్శనార్థం తెలుసుకొని మన అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వీచేశారు. వారికి అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దేశ విదేశాల నుంచి వస్తున్నారంటే.
పాస్ ఇగో మీ టికెట్ చూపించండి. పాస్ మీరు వచ్చేయండి. సహకరించాలి, తోసుకోవద్దు. అరగంటలో మొత్తం అయిపోద్ది, తోసుకోవద్దు. దయచేసి భక్తులు సహకరించగలరు.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇక్కడ వరకు సెండ్ చేశానండి. సెకండ్ పార్ట్లో మొత్తం రేపు ఊరేగింపు, వేషాలు, కొర్లబండి మొత్తం కూడా మీకు వీడియో పెడతాను. రేపంతా కూడా ఎలా జరిగింది ఏంటి అన్నది కూడా మీకు వీడియో మొత్తం చూపిస్తానండి. ఇదిగోండి లాస్ట్లో అయితే సరదాగా మా పిక్స్ అన్నీ కూడా మా పెద్దమ్మాయి, మా పెద్దల్లుడు గారు, అలాగే మా రెండో అమ్మాయి, రెండో అల్లుడు గారు, మా చిన్నమ్మాయి, మా బుడ్డ బంగారు తల్లి, అలాగే అందరికీ కూడా ఇంకా అలాగా బట్టలు పెట్టినవి లాస్ట్లో పిక్స్ అవి తీసుకున్నామండి సరదాగాను. ఎందుకంటే ఎప్పటికైనా నేను చెప్తూ ఉంటాను, మనకు గుర్తుండిపోయేవి పిక్సే. సరదాగా అలా చూసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి మా ఫ్యామిలీ అంత అయితే అలా సరదాగా దిగాము. మా అక్క దగ్గరికి అయితే మా కన్నయ్య చక్కగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడమే తడవదు, ఫోటోలు అయితే చాలా ఫోటోలు తీయించేసుకుంది, మళ్ళీ కుదరదు వాడు దిగడని. ఇదిగోండి తను మా శ్రీను, మా అబ్బాయి విజయవాడలో ఉంటాడు. తనను మా కోళ్ళ పద్మ కూడా వచ్చింది. అలాగే మా సుంతమ్మ వచ్చింది. మా సుంతమ్మ అంటే కూతురు అవుతుందండి, తను వచ్చింది. అలాగే అందరూ చక్కగా జాతరకు పిలువడం వల్ల అందరూ వచ్చారండి. కాకపోతే మా పార్వతి అయితే ఇంకా రాలేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా అక్కడ చాలామంది చుట్టాలు, ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మాయిల ఫ్రెండ్స్ అని వాళ్ళందరూ వచ్చారని చెప్పి రాలేదు. తర్వాత వస్తాను వదిన అన్నది. ఇదిగోండి ఇవాళ వరకు అయితే వీడియో ఇక్కడ వరకు. గుడికి వెళ్ళడం అంతా కూడా, గుడి ఇంకా ఖాళీ లేదని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే మేమైతే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసామండి తల్లిది. ఈరోజు అవ్వలేదు ఫ్రెండ్స్, చాలా వరకు ట్రై చేసాం కానీ అస్సలు ఖాళీ అవ్వలేదండి. అందుకని చెప్పి రేపు వెళ్దాంలే పోనీ అని ఇంకా బయట నుంచే దండం పెట్టుకొని వచ్చేసాము. ఆ తల్లి అనుగ్రహిస్తే ఎంతండి వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు, లేకపోతే లేదు. మా కన్నబాబు పొద్దు నుంచి అలసిపోయి పడుకున్నాడు. వీళ్ళిద్దరైతే స్టిల్స్ ఇస్తున్నారు ఫొటోస్కి చక్కగా కూర్చొని. వాళ్ళ పెద్దమ్మతో ఒకటి, బాబుతో ఒకటి, పాపతో ఒకటి చక్కగా దిగేస్తున్నారు. మా అక్క రావడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే తనకు అసలు మా అక్క వాళ్ళ బాబుతోటి కుదరదు దానికి ఎక్కడికి వెళ్ళడానికి. అయినా సరే జాతరకి చెప్పడం చాలా చక్కగా వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. లాస్ట్లో ఇంకా మా చిన్న కూతురి గారితో కూడా ఓ ఫోటో, మా బంగారు తల్లి, అదిగోండి శ్రీను, రాము వాళ్ళ తమ్ముడు, అదే మా అల్లుడు వాళ్ళ తమ్ముడు అనమాట తన. అందరూ కూడా అలా సరదాగా చక్కగా ఇంకా భోజనాలు చేసి చక్కగా కూర్చునేవారండి. టెంట్ కూడా లేదు ఎలా అనుకుంటాడికి మాకు పక్కన ప్రసాద్ అని ఉంటారండి. తన అమ్మ మేము షెడ్లా అదే వాళ్ళు డెకరేషన్ చేస్తారనమాట. డెకరేషన్ షెడ్ వేసుకుంటున్నాము, దాంట్లోనే మీరు కూడా షెడ్ మొత్తం వేసేస్తానమ్మని చక్క మాకు వాళ్ళకి కలిపేసేసారు. అలాగే చైర్స్ అవి కూడా ఇచ్చారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎక్కడ ఏలూరులో టెంట్లు కానీ, భోజనాలు కానీ, క్యాటరింగ్లు కానీ ఏమీ దొరకలేదండి. ఇదిగోండి మొత్తం మేమందరం పిక్ దిగితే చూసారా ఎంత బాగుందో, పెద్దగా ఉంది కదా చక్కగా. అంటే అందరం కలిసి అక్కడ సరదాగా గుడి దగ్గరలో దిగామండి.
మా బుజ్జి తల్లి అయితే ఎన్ని స్టిల్స్ ఇచ్చేసిందో. మా కన్నబాబుకి డ్రెస్ ఎలాగుంటుందా అనుకున్నాము కానీ వాడికి కూడా కోట్ డ్రెస్ చాలా బాగా కుదిరింది. అది కూడా అసలు ఫస్ట్ డ్రెస్ వాడికే తీసుకున్నానండి నేను. వాడికి చాలా బాగా నచ్చేసింది. నాకు ఆ డ్రెస్ చూడగానే తీసేసుకున్నాను. తర్వాత మా అమ్మాయి లంగావోణి బుక్ చేసుకుంటుండి వాళ్ళ కూతురు ఆవిడ ఒకటే వేసుకుంటానని చెప్పి బుక్ చేసుకున్నారు. ఇగోండి మా కన్నయ్య బాబు డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు ఫోటో దిగడండి, అస్సలు కుదురు ఉండడం ముందు. అలా సరదాగా ఇంకా లాస్ట్లో మా చిన్న అమ్మాయి అందరూ కూడా దిగిన పిక్స్ అన్నీ సెండ్ చేస్తున్నాను. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో రేపు రెండో రోజు జాతర ఎలా జరిగింది ఏంటి అన్నది మీకు వీడియో సెండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Bye friends.